ఇల్లు ఇల్లాలు పిల్లలు May 27 episode. ఇంట్లో నీ పెత్తనం ఏంటే, నిన్నగాక మొన్నొచ్చావ్ శ్రీవల్లిని జాడించేసిన నర్మద. అడ్డమైన వెధవ పనులు చేస్తే వత్తాసు పలకడానికి అక్కడున్నది రామరాజు అనుకుంటివా? గవర్నమెంట్ కోడలు నర్మద. సాగర్తో కలిసి ఉన్న ఫోటోలని రామరాజుకు చూపించి ఇంట్లో పెంట పెట్టింది శ్రీవల్లినేనని ప్రేమ నర్మదకి చెప్పేస్తుంది. దాంతో నర్మద శ్రీవల్లికి ఇత్తడి చేసేసింది. కుటుంబానికి పెద్దగా ఉన్నోడు ఎలాగైతే ఉండకూడదో అలా ఉండి ఛీ అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు రామరాజు. కొడుకు పెద్దోళ్ళు అయి పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకి పిల్లలు వచ్చినా కూడా కనీసం వాళ్ళు అండర్వేర్ కొనుక్కోవాలన్నా వీడిని పర్మిషన్ అడగాలి. భార్యతో కలిసి సరదాగా సినిమాకి వెళ్ళాలన్నా వీడి దగ్గరే పర్మిషన్ తీసుకోవాలి. వీడికి చెప్పి చేస్తే అది ఎంత పెద్ద తప్పైనా తప్పే కాదు. కానీ వీడికి చెప్పకుండా కనీసం చెప్పులేసుకున్నా కూడా అది పెద్ద తప్పు, మహాపాపం. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కాపురం చేసుకోవాలన్నా కూడా తన పర్మిషన్ తీసుకోవాల్సిందేనంటూ తను సైకో శాడిజంతో చుక్కలు చూపించడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూసాం. నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన నర్మదా సాగర్లను నిలబెట్టి తిట్టి పారేస్తాడు సైకో రామరాజు. దాంతో వేదవతి కల్పించుకొని తప్పు మీలో కూడా ఉందండి. నర్మదకి తోడుగా సాగర్ వెళ్తుంటే కోడల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పకుండా వాడికి డబ్బులు వసూలు చేసుకొని రమ్మని అడ్డమైన పనులు అప్పచెప్పడం ఏమైనా కరెక్టా అని నిలదీస్తుంది. దాంతో రామరాజు ఆ అమ్మాయి ట్రైనింగ్లో ఉంటే వీడేం చేస్తాడు, ఖాళీగానే కదా ఉంటాడు, అందుకే పనులు చెప్పాను, అది తప్ప అంటూ తనని తాను అడ్డంగా సమర్థించుకుంటాడు. ఆ మాటతో ధీరజ్ నాన్న మీరు చెప్పిన పని అన్నయ్య చేశాడు కదా, ఆన్లైన్లో పంపిస్తానని చెప్పారంట కదా, ఇప్పుడు వాళ్ళు రాగానే నట్టింట్లో నిలబెట్టి తిట్టాలా అంటూ గడ్డి పెడతాడు. ఆ మాటతో రామరాజు వాళ్ళు పంపించకపోతే ఏంట్రా పరిస్థితి, మనిషి వెళ్తే ఇవ్వని వాడు ఆన్లైన్లో ఇస్తాడా అని అంటాడు. మరి ఇన్నాళ్ళు డబ్బులు వసూలు చేసుకోకుండా వీడు ఎవడి చంకనాకాడో ఏమో కానీ కరెక్ట్గా కోడలతో కలిసి కొడుకు హైదరాబాద్ వెళ్ళినప్పుడే వీడికి మొండి బాకీలు గుర్తొచ్చినట్టు ఉన్నాయి. నేను కూడా మీ అందరి వయసు దాటే వచ్చాను. కానీ నేను పని ఎగ్గొట్టి పార్కుల చుట్టూ బీచ్ల చుట్టూ తిరగలేదు. నేను అలా కష్టపడకుండా సరదాలు షికార్లు చేసి ఉంటే ఈరోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదు, అడుక్కు తింటూ ఉండేవాళ్ళం అంటూ వీడేదో పెద్దాపురం జమీందార్ అన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతాడు రామరాజు. ఏవండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏదో సరదాగా బయటికి వెళ్ళారు, ఇందులో తప్పేముంది, దాన్ని అర్థం చేసుకోవాలి కదా అని అంటుంది వేదవతి. ఆ మాటతో రామరాజు దాన్ని నేను తప్పని అనడం లేదు, కానీ ఫోన్ ఆన్ చేసి తండ్రికో మాట చెప్పడం పద్ధతి అంటున్నా అని అంటాడు.
ఏం చెప్పాల్రా నీకు? నాన్న హైదరాబాద్ వచ్చాం, మేం ముద్దు పెట్టుకుంటున్నాం, ఇంకేటేదో చేసుకుంటున్నాం అని చెప్పాలా? ఏంటి సాగర్ లాగిపెట్టి ఒక్కటి దొబ్బితే బాగుండు అన్నట్టుగా దిగజారి మాట్లాడతాడు రామరాజు. సర్లే నాన్న వదిలేయ్ అని చందు అనడంతో, నీకు తెలియదురా పెద్దోడా, ఒక్క నీకు తప్ప వీళ్ళందరికీ బాధ్యత లేకుండా తయారయ్యారు. నాన్న అంటే గౌరవం లేదు. రామరాజు పిల్లలుగా కాకుండా బయటకు వెళ్తే నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా కొనరు వీళ్ళని. వీళ్ళు ఎలా బతుకుతారు? నేను ఉన్నప్పుడు సరే, నేను లేకపోతే ఏంటి పరిస్థితి? వీళ్ళ దృష్టిలో నేను పెళ్ళైన తర్వాత కూడా కొడుకుల్ని తిట్టే తండ్రిలాగే కనిపిస్తున్నాను. కానీ నా కొడుకులు బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి అనే తపన మాత్రం ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అసలు వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళారో, ఆ వంకతో హైదరాబాద్ మొత్తం తిరిగి రావడానికి వెళ్ళారో, వీళ్ళ అబద్ధాలు చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. ఛీఛీ అంటూ ఆవేశంగా వెళ్ళిపోతాడు రామరాజు. ఆ రామరాజుగాడు పడేదాన్ని తపన అనర్రా సామి, సాడిజం సైకోయిజం అంటారు. వీడి సైకోయిజం వల్ల నర్మదా సాగర్లు కన్నీళ్లు పెట్టుకుంటారు. శ్రీవల్లి మాత్రం రాక్షసానందం పొందుతుంది. ఇక నర్మద తన కోపాన్ని తిండిపై చూపిస్తుంది. మేమేమన్నా నేరం చేశామా? సరదాగా ఫోటోలు దిగడం తప్పా? అంటూ వేదవతి వండిపెట్టిన పిండి వంటలు మొత్తం లాగించేస్తుంటుంది. ఎక్కడికి వెళ్లకుండా ఉండటానికి మేం మన హోమ్ మినిస్టర్ ముసలివాళ్ళమా ఏంటి అని అంటుంది నర్మద. ఆ మాటతో వేదవతి ఎవరెవరే ముసలివాళ్ళు అని సీరియస్ అవుతుంది. ఈ గొడవ అంతటికి కారణం నువ్వు ఫోటోలు పంపించడమే కారణం. ఫోటోలు దిగితే దిగారు, వాటిని ఎవరు పంపమన్నారు? తెగ ఫోజులు ఇచ్చావంటూ తెగ తిట్టుకుంటుంది వేదవతి. ఆ ఫోటోలు చూసి సైలెంట్గా ఉండకుండా మామయ్య గారికి ఎందుకు చూపించావని అంటుంది నర్మద. ఇంతలో ప్రేమ అక్క ఫోటోలు మామయ్య గారికి చూపించింది అత్తయ్య గారు కాదు అని అంటుంది. ఏయ్ చెప్పొద్దని సైగ చేస్తుంది వేదవతి. నువ్వు చెప్పు ప్రేమ, మా ఫోటోల విషయం మామయ్యకి ఎలా తెలిసింది చెప్పు ప్రేమ అని గట్టిగా నిలదీస్తుంది నర్మద. దాంతో వల్లి అక్క చెప్పింది అని నిజం చెప్పేస్తుంది ప్రేమ. ఆ మాటతో నర్మద ఆవిడ గారు ప్రతి విషయంలోనూ వేలు పెడుతుంది. మా ఫోటోల విషయం ఆమెకి ఎందుకు, దాని సంగతి చెప్తానంటూ శ్రీవల్లి దగ్గరకు ఆవేశంగా వెళ్తుంది నర్మద. అప్పటికి చిచ్చు బాగా పెట్టేశానని శ్రీవల్లి డ్యాన్సులు వేస్తూ ఆనందపడుతుంది. ఆగవే అని వేదవతి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటే ప్రేమ తెలివిగా ఆపేస్తుంది. నర్మద అక్క ఊరికే గొడవ పడే రకం కాదు, మీరు ఆగండి అత్తయ్య, పద్ధతిగానే డీల్ చేస్తుందిలే అని ఆపేస్తుంది. దాంతో నర్మద ఆవేశంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఏంటి నర్మద మింగేసేటట్టు చూస్తున్నావు, ఏంటి సంగతి అని అంటుంది శ్రీవల్లి. మా ఫోటోలు మామయ్య గారికి చూపించింది నువ్వేనా? డొంక తిరుగుడు లేకుండా తిన్నగా సమాధానం చెప్పు అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి ఏంటి అరుస్తున్నావు? అవును ఆ ఫోటోలు చూపించింది నేనే, అయితే ఇప్పుడు ఏంటి ఏం చేస్తావు? పెద్ద పందెం కోడిలా పరిగెత్తుకుని వచ్చింది అని తిరగబడుతుంది శ్రీవల్లి.
ఏమైందని అడుగుతావేంటి? మా ఫోటోల సంగతి నీకెందుకు అని నిలదీస్తుంది నర్మద. హా, నీ మీద పగ ఉందిలే, అది ఇలా తీర్చుకుందామనంటూ వెటకారం చేస్తుంది శ్రీవల్లి. నీ ప్రవర్తన చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని నర్మద అంటే, అలా అంటావేంటి? మీకోసం మామయ్య గారు కంగారు పడుతుంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారని ఎంజాయ్ చేస్తున్నారని ఫోటోలు చూపించా. మంచి పని చేస్తే అభినందించాల్సింది పోయి తిడతావేంటి అని అంటుంది శ్రీవల్లి. గాడిద గుడ్డేం కాదు, మామయ్య గారు టెన్షన్ పడితే నా ఫోన్కు చేసేవారు కదా. మామయ్య గారు నిన్ను అడిగారా? నీ పని నువ్వు చూసుకోకుండా మధ్యలో నీ పెత్తనాలేంటి? అసలు మా గురించి నీకెందుకు అని ఉతికి ఆరేస్తుంది నర్మద. దాంతో శ్రీవల్లి, ఏయ్ ఊరుకుంటే రెచ్చిపోతున్నావేంటి? నాకెందుకు అని అడుగుతావేంటి? నేను ఇంటి పెద్ద కోడలని. ఇంటికి సంబంధించిన విషయాలను నేను పట్టించుకోకుంటే ఇంకెవరు పట్టించుకుంటారని అంటుంది. ఆ మాటతో నర్మద చీరచెంగును ఎగ్గొట్టి మరీ శ్రీవల్లి మీదకి దూసుకొని వెళ్తుంది. మాట్లాడితే పెద్ద కోడలు పెద్ద కోడలని తెగ బిల్డప్ ఇస్తున్నావేంటి? నువ్వు నిన్నగాక మొన్నొచ్చావు, కానీ నేను నీకంటే ముందు నేనొచ్చా. నేను కూడా నీలాగే అందరి విషయాల్లో వేలు పెడుతున్నానా? ఇంకోసారి మా వేరే వాళ్ళ విషయాల్లో వేలు పెడితే మామూలుగా ఉండదు అంటూ శ్రీవల్లిని జాడించి పారేస్తుంది నర్మద. ఇక గొడవ పెద్దది కావడంతో వేదవతి వచ్చి తిట్టుకుంటున్న కోడళ్ళని కొట్టుకోకుండా ఆపేస్తుంది. అయితే నర్మద, శ్రీవల్లి, వేదవతిలకు కలిసి మడత పెట్టేయగా రామరాజు అన్న మాటలకి ఎమోషనల్ అయ్యాడు ధీరజ్.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.